మంగళహారతులు విప్పి తర్వాత వాటిని మీరు పక్కకి భద్రంగా పెట్టుకోండి. అమ్మ ఆడబిడ్డలందరూ మంగళహారతి తెచ్చుకున్న వాళ్ళు అమ్మవారికి చూపించి మీ హారతులు పక్కన పెట్టుకొని రోజు కూర్చోండి అమ్మా. అందరూ కూడా ఆంధ్రలో దింపచ్చు, అక్కడ నుంచే దింపచ్చు, ఏం కాదు, అమ్మవారు చూపిస్తే చాలు. ఎవరు? కాబట్టి ఆ విగ్రహానికి ఏం చేస్తామంటే ముందు శోధన అంటారు. అంటే అమ్మవారిని ఏంటి మన భాషలో చెప్పనంటే శుద్ధి చేయడం అన్నమాట. మొత్తం కూడా నీట్ చేయడం అన్నమాట. అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చిందో, ఎట్లా వచ్చిందో, ఏందో మనకు తెలియదు కదా. ఆమె మొత్తం ట్రాక్టర్లలో పట్టుకొస్తే వాళ్ళు కాళ్ళు కడుక్కుని ముట్టే, వాళ్ళు కాళ్ళు కడుక్కోక ముట్టే, వాళ్ళు ఎట్లా ఇష్టం ఉన్నట్టు ఎక్కే. మా ధూపాలు పట్టే అయ్యగారు ఉన్నాడన్న భయం లేకపోయే, అమ్మగారు ఉన్నాడన్న భయం లేకపోయే, ఆ ధూపాలు పట్టిన వాళ్ళు ముట్టే. కాబట్టి అందరి అంటే ఎవరిని నేను కించపరుస్తలేనమ్మా, ఎవరిని నేను తక్కువ అంటలేను. కాబట్టి అందరూ కూడా వస్తే 3:30 వరకల్లా వస్తే అందరూ కూడా అమ్మవారికి ఆదివాసాలు అంటారు. అమ్మవారిని ఏంది నీళ్ళల్లో ఉంచుతాం మంత్రాలతోటి. దాని తర్వాత తీసి ఏం చేస్తాం, అమ్మవారిని సచ్చగా తుడిచి ఆదివాసాలలో ముందు ధాన్యాదివాసం, మొత్తం అమ్మవారిని బియ్యంలో కప్పి వేస్తారు. ఆ అమ్మవారిని కింద మంచిగా చాప వేసి దానిపైన మంచిగా పరుపు వేసి అమ్మవారిని దానిలో పడుకోబెట్టి ధాన్యాదివాసం చేసి దానిపైన మళ్ళీ అయితే ఈ బియ్యం పోసేటప్పుడు ధాన్యాదివాసం అనేది చాలా గొప్పది అన్నమాట. అయితే ఈ ధాన్యాదివాసంలో మా వంతు మేము పోస్తాము అనుకున్న వాళ్ళు అమ్మకు దయచేసి కూడా ఎవ్వరు కూడా దీన్ని అబ్బా ఇంతనా అయ్యగారులకు అన్నట్టు అనుకోకుండా మీకు ఎంత శక్తి ఉంటే అంత, 1 కిలో అయితే 1 కిలో, 10 కిలోలు అయితే 10 కిలోలు, 20 కిలోలు అయితే 20 కిలోలు, కానీ సన్న బియ్యం తెచ్చుకోండి. తెచ్చి అయ్యగారికి ఇస్తే మీ చేత మీ ఇంటి బియ్యం అమ్మవారిలో పడతాయి. ఆ బియ్యం మొత్తం ఇవాళ రాత్రి అంతా కూడా అమ్మవారిలోనే ఉంటది. రేపు తెల్లారేదాకా అమ్మవారు బియ్యంలోనే ఉంటది. రాత్రంతా అమ్మవారు నిద్రిస్తుంది ఇక్కడ. కాబట్టి ఆ బియ్యం పోసిన తర్వాత దానిపైన అమ్మవారిని కప్పేసి ఫలాదివాసము, పుష్పాదివాసము మంచిగా అన్ని అమ్మవారికి చేస్తాం. నేను అప్పుడు అందరికీ మళ్ళీ వివరిస్తాను, ఇంటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ రేపు పొద్దున్నే అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా 6 అంటే 6 గంటలకు ఇక్కడ ఉండాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. 7 గంటలకు అమ్మవారి హోమం స్టార్ట్ అవుతుంది, చండీ హోమం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ముహూర్తం 11:45, 11:45 లోపు ఈ హోమం అంతా కంప్లీట్ అయిపోవాలి. హోమం పోసి అమ్మవారికి మంచిగా భోజనం చేసి పూజలు హారతిచ్చి పూర్ణాహుతి. ఇంత పెద్ద కార్యక్రమంలో ఇదంతా హుతమై మంచి ఫలితం, పూర్ణమైపోవడం. పూర్ణం అంటే కంప్లీట్ అని అర్థం. ఆ పూర్ణాహుతి అవుతుంది. అయిన తర్వాత రేపు మధ్యాహ్నం అందరికీ కూడా అమ్మవారి తీర్థ ప్రసాదాలు ఇస్తాము. అమ్మవారి అన్నప్రసాద వితరణ చేసిన తర్వాత అందరు అన్నప్రసాదం అన్నదానం చేస్తారు. అన్నదానం తీసుకొని ప్రసాదం అందరూ కూడా అమ్మ కృపకు మంచిగా పాత్రులు కండి. అయితే ఈ యొక్క అమ్మవారిది మధ్యాహ్నం మేము 3:30 4 గంటలకి ఆదివాసాలది మొదలవుతుంది. అందరూ 3:30 4 గంటల వరకు అందరు రండి. ఇప్పుడు అందరూ కూడా ఒక లైన్లో ఎగబడ్డాడు కాదు, అయ్యగారు అయ్యగారు మా పిల్లగానికి రాలే, మా పిల్లగానికి రాలే, అయ్యగారు అయ్యగారు అయ్యగారు, అయ్యగారిని ఆదాయం బట్టి అయ్యగారు అక్కడ కూర్చుంటాడు. మీకు ఇప్పుడు పొద్దున్న ఆవు పేడ, ఆవు పాలు, గోమూత్రంతో చేసిన తీర్థం, మేము మంత్రాలతో చేసిన తీర్థం, ఆ తీర్థాన్ని అందరికీ అయ్యగారు ఇస్తాడు. అందరు తీర్థం తీసుకొని మంచిగా ఇంటికి వెళ్ళొచ్చు. అందరికీ విషయం అర్థమైతే ఒక్కసారి జయాకారం పాడుర్రి. జగదాంబే మాతకి, రైట్. ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉంటారు. మేము యజ్ఞాన్ని మొత్తం యాగశాల చుట్టూ తిప్పించి యజ్ఞగుండం ప్రారంభం చేస్తాము. అయ్యగారు నాగం పట్టి కుర్రి, మీరు ఆగంగా కుర్రి. అయ్యగారు అక్కడ కూర్చుంటాడు. ఒక దగ్గరకు పోయి మంచిగా తీర్థం తీసుకొని తిని మంచిగా మళ్ళీ అమ్మ సేవకు 3:30 వరకల్లా అందరూ 4 వరకల్లా ఇక్కడ ఉండాలి. అస్సలకి ఆగా ముందర చెప్తున్నా, 3:30 అందరు రావాలి. అయ్యో మేము రాకముందే పంతులు మొదలు చేసిండు అంటే సూర్యాస్తమయం వరకల్లా మనం అవన్నీ చేసుకొని తయారు ఉండాలి. కాబట్టి అయ్యగారు మీకు ముందే చెప్తున్నా, ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నా, అందరూ 3:30 4 వరకల్లా రండి. అంబే మాతకి. రైట్.
పోయిండు, పోయిండు, పోయిండు. అయ్యో.
తీసుకుపోవచ్చు. మీ మంగళహారతులని మీరు తీసుకొని వెళ్ళొచ్చు మీ ఇంటికి. పని లేదమ్మా, రేపు పనే లేదు. రేపు తెచ్చుకుంటాను తెచ్చుకోదాన్ని మళ్ళీ దీపాలు అవి వాళ్ళు చేయి తాకుతుంది, అద్దా ఇద్దా. రేపు పొద్దున కమ్మ రండి, కూర్చోండి, మంచిగా హోమం చేస్తాను చూడండి, ప్రతిష్ఠ చేస్తాను చూడండి, తీర్థ ప్రసాదం తీసుకొని మంచిగా అన్న ప్రసాదం తిని వెళ్ళండి. ఖచ్చితంగా చెప్తున్నా, రేపు పొద్దున్న 6 గంటల కంటే 6 గంటల ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది హోమం. మళ్ళా మళ్ళా చెప్తున్నా, మధ్యాహ్నం 3:30 కూడా అమ్మవారు ప్రెసిడెంట్కి నాగుతాడా? ఎవరైనా వస్తున్నారంటే ఎవరు ఆగరు, అంత పోతానే ఉంటది గాడి పోయి. అమ్మవారు బాగా కూర్చో.
అటు నుంచి ట్రాక్టర్ పక్క నుంచి వెళ్ళిపోతాం.
అదే గదే భీమన్న గుడిలో కూర్చున్నాడే ఆ పక్క.
సాయి శర్మ.
సాయి శర్మ గణపతి వస్తే నేను దీపం ప్రజ్వాలనం చేస్తా, నువ్వు అన్ని తెచ్చుకో, చూసుకో, జాగ్రత్త. ఇప్పుడే చెప్పినా లైన్లో రండి అని, ఇప్పుడే చెప్తే గప్పుడే ఆ పంతులు మాట అయినా పోతుంది. ఆ?